కలలో కూడా ఊహించి ఉండలేదు మా ఉపాధ్యాయులు, ఉద్యోగులు. పాపము ఆ రోజు ఎర్రటి ఎండల్లో సలనక వాననక నా తెలంగాణ కోటి రతనాల వీణ, రావాలి తెలంగాణ, కావాలి తెలంగాణ, మా నిధులు, మా నియామకాలు, మా ఉద్యోగాలు మాకే కావాలి అని కొట్లాడి మిలియన్ మార్చులని, సకల జనుల సమ్మెలని, ఏ పో పా అని అబ్బబ్బబ్బబ్బబ్బ ధూమ్ ధాములు నడిపించిన ఈరోజు తెలంగాణ ఉద్యోగుల గోస చూడుర్రి. రిటైర్ అయిపోయిన పెద్ద మనుషులు అప్పుల బాధతో పిల్లల పెళ్ళిళ్ళు చేయక, ఉద్యోగాలు పిల్లలు రాక అనారోగ్యం పాలయ్యి హాస్పిటల్లో పడిపోయిన వాళ్ళు కొందరైతే, దిక్కుదోచని పరిస్థితుల్లో ఒక్కొక్క కొందరైతే, ఉద్యోగ సంఘాల నాయకులు ఈరోజు డిఏలు 5 పెండింగ్లు ఉన్నా ఒక్కడు కుయ్యుక్కుమంటలేడు. పిఆర్సి 2023 జూలైలో రావాల్సింది ఇంతవరకు 2025 నవంబర్ వచ్చినా కూడా ఒక్కరు మాట్లాడతలేరు. ఎవ్వనికి వాడు ఉద్యోగ సంఘాల నాయకులు అనేటోళ్ళు మాత్రం దోసుకొని కడుపులో నింపుకొని మంచిగా గత పాలకులకు పాలాభిషేకాలు చేసిర్రు. ఈ కాలంలో భజనలు చేసేటోళ్ళు ఉన్నారు. ఓడీలు వస్తే చాలు మాకు, ఇక మీకు బోడీ తలకాయలు చేస్తామంటున్నారు ఉద్యోగ సంఘాల నాయకులు అంటున్నారు జనము. నిజంగా చూడుర్రి, ఆ రోజు వీళ్ళంత ఎవ్వరు తెలుసా పాపము. ఈరోజు వృద్ధులు, ఈరోజు వీళ్ళు సీనియర్ సిటిజన్స్. ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళే, ఈ అక్కలే, ఈ అమ్మలే, ఈ తల్లులే, ఈ బాపులే, ఈ కాకలే, ఈ నాయనలే రోడ్లని నిలిపివేసిర్రు. జై తెలంగాణ, జై తెలంగాణ అన్నారు. కానీ ఈరోజు చూడుర్రి, ఇందిరా పార్క్ దగ్గర, ఆ రోజు ఇందిరా పార్క్, ఇదే ఇందిరా పార్క్ దగ్గర తెలంగాణ రాష్ట్రం స్వరాష్ట్రం కోసం కొట్లాడుతున్నాము, ఈ ఉద్యమంలో మా ఉద్యోగం పోయినా పర్వాలేదు, మా ప్రాణం పోయినా పర్వాలేదు అని చెప్పి ఆ రోజు ఆ దొర కేసీఆర్ మాటలు నమ్మి వచ్చిర్రు. కానీ ఈరోజు చూస్తే ఆ నా పాలకుడు కూడా అట్లనే మోచేయి చూపించిండు. ఈరోజు ఈ పాలకులు కూడా చూడుర్రి అయ్యా, ఏ నాయకుడు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నా కూడా ఉద్యోగుల యొక్క సమస్యల్ని గాలికి వదిలేస్తున్నారు అంటున్నారు. ఒకరైతే ఉద్యోగము స్టంట్ వేసిర్రు అంటారు. ఒక అక్క అయితే పాపం ఓ తల్లి, నా భర్త ఎక్కడికి వెళ్ళిపోయిండో, పెన్షన్ అమౌంట్ రాక, బెనిఫిట్స్ రాక, బకాయిలు రాక అని చెప్పేసి ఆమె వేదన గిట్లున్నది. మంచం మీదనే ఉండి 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 ఉటుక్కుమని పుట్టుక్కున చచ్చిపోయిండు మా ఆయన అని ఇంకొక అమ్మ. ఎంత బాధ, అయ్యో నేను గుండెకు స్టంట్ వేసుకునేది, అప్పులోళ్ళు ఇంటి మీద పడ్డరు, బ్యాంకోడు వచ్చి ఇంటిని సీజ్ చేస్తా అంటున్నాడు, నేను దాచుకున్నా నా బిడ్డ పెళ్లి చేద్దామని చెప్పేసి నా పైసలు నాకు రాకపోవట అని చెప్పేసి కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎవడి పాలైందిరా తెలంగాణ, ఎవడేలుతున్నారా తెలంగాణ అని చెప్పేసి ఒక ఆయన పాట పాడిండు అంటున్నారు చూడు. ఆ పాట నిజమే అయిపోయిందేమో అంటున్నారు. కానీ ఉద్యోగులకు గింత గోసొచ్చింది చూడురుల్లా. అయ్యో అయ్యో అయ్యో, ఎవడు మన పక్షమున ఉన్నాడు, ఎవడు మన పక్షమున కొట్లాడుతున్నాడు చూడుర్రి. కానీ ఇక్కడ ఈ మీటింగ్లో మాత్రం ఒక ఆయన బక్కా జడ్సన్ అంట, గా అన్న మాత్రం మాట్లాడుతుంటుంటే రోమాలు నిక్కబొడుచుకున్నాయి, రక్తం సలసలసల మసిలింది అంటున్నారు మన రిటైర్మెంట్ అయిపోయిన పెద్ద మనుషులు అన్నలు పాపము ఒక్కొక్కరిని అట్కా ఇస్తే కళ్ళపొంటి నీళ్లు గారుతున్నాయి, మా బతుకులు గిట్లయిపోయాయి, మేము గిట్లయిపోయాయని చెప్పేసి. కానీ కొంతమంది మేధావులమని అటు ఇటు ఉండి గోడ మీద పిల్లుల్లాగుండే నాయకులు కూడా ఈ యొక్క సభలోకి వచ్చి వాగ్దానాలు చేసిపోతున్నారు. కానీ ఎంతకాలమయ్యా మీరు బతికేది? ఎందుకయ్యా ఉద్యోగుల్ని ఉపాధ్యాయుల్ని మోసం చేస్తున్నారు రిటైర్మెంట్ అయిన వాళ్ళని? అయ్యలారా, ఉద్యోగ సంఘాల నాయకులారా, ఆన్ డ్యూటీలో ఉన్నవారులారా, ఆన్ డ్యూటీ మీకు ఓడి ఉంటే చాలు అనుకుంటున్నారేమో. ఎట్లయిపోయింది మన వాళ్ళ బతుకులంటే? అయ్యా 1వ తారీఖు 2వ తారీఖు జీతం పడితే చాలరా నాయన, ఇగెందుకు పిఆర్సీ, ఇగెందుకు డిఏ అన్నట్టు వాళ్ళు ఉన్నారు. కానీ ఎంతకాలం మీరు బానిస బతుకులు బతుకుతారు? మమ్మల్ని చూసైనా నిద్ర లేవండి అంటున్నారు ఈ రిటైర్మెంట్ అయిన పెద్ద మనుషులు. సోయి తెచ్చుకొని అన్నలు, అక్కలు, ఉద్యోగ సంఘాల నాయకులు, ఉపాధ్యాయుల సంఘాల నాయకులు రార్రి, లెవుర్రి, నడుం కట్టుకొని పోరాటం చెయ్యండి అంటున్నారు వీళ్ళు. కానీ ఇకనైనా చూడుర్రి, మరి ఈ బక్కా జడ్సన్ అన్న, ఇంకా కొంతమందిగా ఎమ్మెల్సీగా అన్న ఎవరెవరు ఏం మాట్లాడారో ఒకసారి ముచ్చట్లు విందాము, చూద్దాం. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఎవరి పాలవుతుంది? ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తేండి డిఏ, తేండి పిఆర్సీ అని చెప్పేసి అనేటోళ్ళు సెంట్రల్లో, కేంద్రంలో ఇలా డిఏ అనౌన్స్ చేస్తే 2-3 నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. కానీ ఈరోజు 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయనంటే ఎందుకున్న ఈ జేఏసీలు? ఎవరి కోసము జేఏసీలు, ఎవరి కోసం ఓడీలు తీసుకున్న నాయకులు అని అడుగుతున్నారు. చూడురు ఒక్కసారి గిల్ల బాధ, గిల్ల గోస. గా బక్కా జడ్సన్ అన్న మాట ఒక్కసారి ఇందాముల్లా చూడుర్రి.
అయితే గత నెల 21 అక్టోబర్ రోజున మన రాష్ట్ర గవర్నర్ గారికి నేను ఒక రీప్రజెంటేషన్ ఇచ్చిన. రాష్ట్ర గవర్నర్ గారికి నేను ఎందుకు రీప్రజెంటేషన్ ఇచ్చిన అనేది పాయింట్ ఇక్కడ. అయితే ఇక్కడ ఉద్యోగం చేసే అందరికీ కూడా మీ మీద బడ్జెట్ ఒకటి బడ్జెట్ శాంక్షన్ అవుతుంది. అందులో మీకు రావాల్సిన బకాయిలు కానీ, మీకు రావాల్సిన పెన్షన్లు కానీ, మీకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ, మీకు రావాల్సిన జీతాలు కానీ అన్నీ కూడా క్యాబినెట్ అప్రూవల్ అవుతుంది. అప్రూవల్ అయిన తర్వాత గవర్నర్ గారి దగ్గర సంతకానికి వెళ్తుంది. గవర్నర్ గారి సంతకానికి పోయిన తర్వాత మీ పేరు పైన ఉన్నటువంటి ఆ డబ్బులు మీ జేబులోకి ఎందుకు రాలేదు అంటే ఈ పాయింట్ ఎక్కడ పోయినా గవర్నర్ దగ్గర ఫెయిల్ అయింది. ఆర్టికల్ 21 రైట్స్ ఏవైతే హక్కులు మీకు ఉంటే, ఫండమెంటల్ రైట్స్ ఉంటాయో ఆ రైట్స్ కు హెడ్ ఎవరు? గవర్నర్ గారు. మరి గవర్నర్ గారు మీ సంతకం పెట్టి వీళ్ళందరూ ఇక్కడికి వచ్చిన వారు అందరి డబ్బులకు కూడా మీరు ఆమోదం పెట్టి సంతకం చేసి పోయిన తర్వాత ఆ డబ్బు ఎక్కడికి పోయింది, ఎవరు దొంగతనం చేసిండ్రు, ఎవరి అకౌంట్లో పడ్డాయి, ఎవరికి దారి ఎక్కడ దారి మళ్ళినాయి, ఏ కాంట్రాక్టర్ జేబులో పోయినాయో అది గవర్నర్ గారు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ప్రభుత్వానికి మనకు సంబంధం లేదు. ప్రభుత్వము ఈ రోజు మీరు ఈ రోజు మీరు అందరు కూడా పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ వస్తున్నప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా రావాలే కదా, మరి అవి రాకుండా ఇవి వస్తున్నాయి, అవి ఎందుకు ఆగిపోయినాయి అనేది ఒక పాయింట్. అయితే ఇక్కడికి వెళ్ళి గవర్నర్ గారు ఫ్యాక్చువల్ రిపోర్ట్ అనేది ఒకటి పంపాలి. దీన్ని ఏమంటే ఇమీజ్మెంట్స్ ఆఫ్ ఫండ్స్ అంటారు. ఇమీజ్మెంట్ ఫండ్స్ అంటే అక్రమంగా మీకు కావాల్సిన పైసలు వాళ్ళు ఎత్తుకపోయినరు. ఇప్పుడు ఒక చిట్ ఫండ్ దగ్గర మీ పైసలు దాచిపెట్టుకున్నారు, ఆ చిట్ ఫండ్ వాడు మీ పైసలు ఇవ్వకుండా ఎత్తుకపోతే దాన్ని ఏమంటారు? ఎమీజ్మెంట్స్ ఆఫ్ ఫండ్స్ అంటారు. దాని యాక్ట్ కింద వాళ్ళను జైల్లో పెట్టాలి అని అంటారు.
యూరోపియన్ జర్మనీలా ఒక మహిళ అధికారి అంటే ఒక ఫైనాన్స్ సెక్రటరీ ఇట్నే మీ డబ్బులు దారి మళ్లించినందుకు 4 సంవత్సరాల జైలు శిక్ష పడ్డది. భారత్లో సొక్కు మాఫ్, అన్ని మాఫ్. కానీ యూరోపియన్ అంటే జర్మనీలా 4 సంవత్సరాల జైలు శిక్ష పడ్డ ఒక ఫైనాన్స్ సెక్రటరీ ఉద్యోగాలకు ఇవ్వాల్సిన పైసలు దారి మరలించితే ఈ రోజు ఆమెకు 4 సంవత్సరాల జైలు శిక్ష పడ్డది. మీరు గూగుల్లో కొట్టండి. ఇంకొక పాయింట్ చెప్తున్నా, ఈ రోజు మనము 2014లో ముఖ్యంగా తెలంగాణ దేనికోసం, నా రాష్ట్రం ధనిక రాష్ట్రం అన్నాం, నా రాష్ట్రం పేద రాష్ట్రం కాదన్నాం, నా రాష్ట్రాన్ని ఆంధ్ర దోసుకుపోతున్నాం, నాకు వచ్చే పైసలు వేరేవాడు దోసుకుపోతున్నామన్నాం, జార్ఖండ్ వెనుకబడ్డ రాష్ట్రం అన్నాం, ఛత్తీస్గఢ్ వెనుకబడ్డ రాష్ట్రం అన్నాం, ఉత్తరప్రదేశ్ వెనుకబడ్డ రాష్ట్రం అన్నాం. ఈ భారతదేశంలో నేను ధనిక రాష్ట్రము, నా హైదరాబాద్ రెండో క్యాపిటల్ అన్నారు. జార్ఖండ్ కూడా రిటైర్మెంట్ అయిన వాళ్ళు పైసలు వాపస్ ఇచ్చింది. మరి ఇవాళ దాకా తెలంగాణలో రిటైర్మెంట్ అయిన వాళ్ళు పైసలు ఎందుకు ఇవ్వలేదు? ఛత్తీస్గఢ్ రిటైర్ అయిన వాళ్ళు పైసలు వాళ్ళకి ఇచ్చిండ్రు. ఛత్తీస్గఢ్ ఉత్తరప్రదేశ్ కూడా రిటైర్మెంట్ కాగానే వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చిండ్రు. నిన్నటి దాకా మన శత్రువు అన్న ఆంధ్రప్రదేశ్ కూడా వాళ్ళ రాష్ట్రంలో రిటైర్డ్ అయిన వాళ్లకు ఒక నెల రోజుల లోపు వాళ్ళ పైసలు కూడా ఇస్తుండ్రు. ఆత్మగౌరవం ఉన్న తెలంగాణలో, స్వయం పాలన ఉన్న తెలంగాణలో, ధనిక రాష్ట్రమైన తెలంగాణలో ఈ రోజు రిటైర్మెంట్ అయిన పైసలు ఈ రోజు షుగర్లతోని, బీపీలతోని, జబ్బులతోని అనేకమైన నాకు ఫోన్ చేసిండు, సార్ మేము రాలేమని ఫోన్ చేసిన వాళ్ళు వందల ఫోన్లు ఉన్నారు. ఎందుకంటే బెడ్ రిడన్ అయిపోయిన వాళ్ళు. కాబట్టి ఈరోజు వాళ్ళ పైసలు పెట్టుకున్నంటే నువ్వు ధనిక రాష్ట్రమా, ఈరోజు దరిద్ర రాష్ట్రమా, ఏ రాష్ట్రంలో ఉన్నాం మనం? బిలియన్ మార్చ్ ఏ పేరుతో తెచ్చుకున్నాం మనం? బిలియన్ మార్చ్ దేనికోసం తెచ్చుకున్నాము? ఏమని మనం తెచ్చుకున్నాం? ఈ రాష్ట్రం మనం దేనికోసం తెచ్చుకున్నాము? ఈ రోజు నీళ్లు అవన్నీ ఎక్కడికి పోయినాయి? ఉన్నాయా మన దగ్గర? తెల్లారులేస్తా. ఈ రోజు తెలంగాణ పచ్చ పంటను చీడలు తిరిగినాయి, తిన్నాయి, మిడతలు తిన్నాయి, లాస్ట్ పసరు పురుగులు తిన్నాయి. తిన్న తర్వాత ఈరోజు తిన్న పసరు పురుగు పంట ఎక్కడికి వచ్చింది? ధర్నా చౌక్ కాడ వచ్చి దీక్ష కూర్చున్నాయి. అర్థమైందా? ధర్నా చౌక్లో వచ్చి పసరు పురుగులు కూడా తిన్న పంట ఈరోజు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమంది ఉన్నామో చేయలేపుతారా? రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు లేపర్ తక్కువ ఒకలే ఒక ఫోటో వచ్చింది నాకు, ఒకటే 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 వచ్చింది. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా? ట్రాన్స్పోర్ట్ వాళ్ళు నాకు తెలిసి ఎక్కువ బడి పంతుల్లో ఉన్నారు నాకు ఎక్కువ తెలుసు. అర్థమైందా? అర్థమైందా? అంటే ఈరోజు అయితే ఈ రాష్ట్రం కోసం బోధన చేసింది. తెలంగాణ వస్తే అట్లుంటది ఇట్లుంటది అని చెప్పింది ఈ పంతుల్లే. ఈరోజు మనవచ్చులో కూర్చున్నాం ఈ పంతుల్లే. అయితే నేను చెప్పేది ఏంటంటే ఈరోజు it is the duty of the governor. It is నేను ఇప్పుడు అన్ని కూడా కోదండరామ్ గారు చెప్పిండ్రు, మళ్ళా దేవదాస్ అన్న గారు చెప్పిండ్రు, కమిషన్లు గిమిషన్లు ఎట్లా. ఇవో 14,000 మంది రిటైర్ అయింది ఇవాటికి, 1000 మందికి వచ్చే ఎట్లొచ్చినాయో అర్థమైపోయింది. 13,000 మందికి ఎందుకు రాలేదో అది కూడా మనకు అర్థం చేసుకోవాలి. కానీ ఈ రోజు దరిద్రం ఇది. రేవంత్ రెడ్డి గారికి మీకు చెప్పేది ఏంటంటే ఇది దరిద్రం. వీళ్ళ పైసలు మీకు గౌరవార్థం ఉంటాయి. వీళ్ళు నిండు వయసు అంటే బాల్యం చూసిండ్రు, యవ్వనం చూసిండ్రు, వృద్ధాప్యం చూస్తుండ్రు. అంటే ఈ వీళ్ళ శాపాలైనా ఆశీర్వాదాలైనా వీళ్ళ నాభి దగ్గరికి వెళ్ళి మొదలు తలకాయ దాకా బరబ్బరు ఉంటాయి. ఎవరన్నా ఆశీర్వాదం ఇస్తే వాళ్ళు పైకి వస్తారు, శపిస్తే నాశనం అయిపోతారు. కాబట్టి వీళ్ళ శాపాలు తీసుకోకుంటుంటే మంచిది. ఈరోజు అప్పులలో భయపడి ఇంట్లో ఉండి ఉన్నలని చెప్పుకోలేక పారిపోయిన సత్యనారాయణ సార్ భార్య ఇప్పటిదాకా మనం విన్నాం. ఆ సబ్జెక్ట్ నేను చాలాసార్లు మాట్లాడినా. ఇవన్నీ మానవ హక్కుల ఉల్లంఘన. ఇది ఇంకా నేను నా ధనిక రాష్ట్రం, ఇంకా నాకు ఆత్మగౌరవం ఉంది, ఇంకా ఇది ఇంకా అబద్ధాలు చెప్పుకొని ఎన్ని రోజులు బతుకుతావు నువ్వు? ఇంకా అబద్ధాలు చెప్పుకొని ఇంకా ఎన్ని రోజులు బతుకుతారు? కాబట్టి నేను ఈరోజు చెప్పేది ఏంటంటే, నాకు పైసలు బడ్జెట్లో శాంక్షన్ అయింది. ఇక్కడ ఉన్న వాళ్ళు 13,000 మందికి పైసలు శాంక్షన్ అయినాయి. ఆ పైసలు గవర్నర్ క్యాబినెట్లో ఆమోదం పొందింది. అక్కడికి వెళ్ళి గవర్నర్ గారి దగ్గర పోయింది, గవర్నర్ గారి దగ్గర సంతకం అయింది. కానీ నా పైసలు నాకు రాలేదు. కాబట్టి గవర్నర్ నా దగ్గర జవాబు చెప్పాలి. ఇక్కడ రిటైర్ అయినటువంటి వాళ్ళ ప్రతి ఒక్క హక్కు ఉల్లంఘన అయింది. కాబట్టి ఫ్యాక్చువల్ రిపోర్ట్ అనేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు గవర్నర్ గారు పంపాలి. అది రిపోర్ట్ నేను తయారు చేసి పెట్టిన నాకు ఇయ్యనికి పంపాలి. అంటే మేము ఇచ్చిన రీప్రజెంటేషన్ కానీ మేము ఇచ్చిన దీన్ని కానీ ఈరోజు గవర్నర్ గారు బుట్ట దాఖలు చేస్తుండ్రా? ఇవాళ గవర్నర్ గారు దేనికోసం ఉన్నారు ఈ రాష్ట్రంలో? ఇక్కడ హక్కులు, ఫండమెంటల్ రైట్స్ అనేది కాపాడడమైన బాధ్యతనా కాదా? ఈ రోజు ఈ ఫండమెంటల్స్ కాపాడడంలో గవర్నర్ విఫలమైందా కాదా? గవర్నర్ పోస్ట్ అనేది ఇక్కడ మన రిహాబిలిటేషన్ సెంటరా, పునరావాస కేంద్రమా, లేకుంటే అది ఒక బాధ్యతనా? ఈ రోజు మీరు ఏదైతే ఫ్యాక్చువల్ రిపోర్ట్, ఏదైతే ఫ్యాక్చువల్ రిపోర్ట్, నేను ఒకటే చెప్తున్నా, మన ఒక నిమిషం అన్న స్లోగన్లో నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఒక్కటే చెప్తున్నా. ఈ రోజు మీరు అనుకుంటారు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అనుకుంటారు, మీరు ఎన్ని ధర్నాలలో చేసుకున్న పర్మిషన్లు ఇస్తా, మేము ఆల్రెడీ ఒక సీట్ గెలిచినాం, రేపు కూడా మేమే గెలుస్తాం, మేము ఇయ్యా ఏం చేసుకుంటే చేసుకోని నువ్వు అనొచ్చు, నీతో మాకు పంచాది లేదు. ఈరోజు భట్టి విక్రమార్క కావచ్చు, నాకు మేఘా కృష్ణారెడ్డి ఇంపార్టెంట్, లేకుండా నాకు వేరే ఏది మా రమేష్ అని కొత్త ఒక ఆయన వచ్చిండు, ఆయన ఇంపార్టెంట్ మాకు, మీరు మాకు ఇంపార్టెంట్ కాదు అని చెప్పేసి ఫైనాన్స్ కూడా అనొచ్చు. ఎందుకంటే వాళ్ళకు కమిషన్లు అక్కడికి వెళ్ళి వస్తే మనకి రావు కాబట్టి. కానీ నాకు బాధ్యత చెప్పాల్సిన, నాకు జవాబు చెప్పాల్సింది గవర్నర్ గారు. గవర్నర్ గారు ఇక్కడికి వెళ్ళి రిపోర్టు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాకు పంపాలి. అక్కడికి వెళ్ళి స్పెషల్ గ్రాంట్స్ ఇక్కడ ఎప్పుడైతే ఏ రాష్ట్రం అయితే దివాళా తీస్తుందో, ఏ రాష్ట్రం అయితే రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వలేకపోతుంటుందో, ఏ రాష్ట్రం అయితే జీతాలు ఇవ్వలేదో, ఏ రాష్ట్రం అయితే టీఎల్ డిఎల్ ఇవ్వలేదో, మేము ఈ రాష్ట్రం దరిద్రంగా ఉన్నది, ఈ రాష్ట్రానికి జీతాలు ఇవ్వని పైసలు లేవు, రిటైర్డ్ అయిన వాళ్ళకి పైసలు ఇవ్వని పైసలు లేవు, హార్ట్ ఆపరేషన్ అయినా కూడా వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వని పైసలు లేవు. ఈరోజు డాక్టర్ మన టీచర్లు పంతులు చచ్చిపోతున్నా హ్యూమన్ రైట్స్ అనేది వైలేషన్ అనేది ఇవన్నీ పైసలు లేవు. కాబట్టి ప్రధానమంత్రి గారు మీకు ఇవ్వాల్సిన 15,000 కోట్లు ఇచ్చే హక్కు మీకు ఉంటుంది. ఆ దరిద్రం రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి మొత్తం రోడ్లు ఎక్కిండ్రు, ధర్నాలు చేస్తుండ్రు, వాళ్ళ పైసలు ఇచ్చేయని రాష్ట్ర గవర్నర్ గారు రాస్తే ఖచ్చితంగా వాళ్ళు పైసలు తీస్తే అవకాశం ఉంటుంది. కాబట్టి మా నెక్స్ట్ ఉద్యమం మనం అంటే దీని ద్వారా ఏమవుతుందంటే తెలంగాణ ప్రభుత్వ పరువు పోతుంది, తెలంగాణ గౌరవం గౌరవం ఉన్న గౌరవం కూడా పోతుంది. కానీ మీ పైసలు మాత్రం మీకు వస్తాయి. కాబట్టి నెక్స్ట్ స్టెప్ అది వేయబోతాము. మరి అక్కడ దాకా వేస్తారా లేకుంటే పైసలు ఇచ్చి మీకు తెలంగాణ గౌరవం ఉందని చెప్పి కాపాడుకుంటారో తేల్చుకోండి. జై తెలంగాణ అమరవీరులకు జోహార్.
కష్టపడితే 40 ఏళ్ళు కష్టపడితే ఇవాళ నీ ప్రభుత్వం చెలాయిస్తూ వచ్చింది. కానీ మాకు రిటైర్ అయిన తర్వాత మాత్రం మాకు డబ్బులు ఇవ్వమంటే ఈ విధంగా సతాయిస్తున్నావు కాబట్టి నీకు మాత్రం భగవంతుడు కూడా క్షమించడు. తప్పనిసరిగా ఈ రోజు కేబినెట్ సమావేశంలో సరి అయినటువంటి ఒక నిర్ణయం తీసుకొని బకాయిలన్నీ చెల్లించేటట్టుగా ఆ విధంగా ఆదేశాలు జారీ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ ఈరోజు ధర్నాలో పార్టిసిపేట్ చేసినటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై.